హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మరొక స్టోరీతోని. ఈ స్టోరీ ఏమిటి అంటే రాణి భవన్. రాణి భవన్లోని ఒక ఆత్మగా ఉన్న అమ్మాయిని ఒక వ్యక్తి ఇష్టపడతాడు. అది స్టోరీ. ఇప్పుడు స్టోరీలోకి అయితే మనం వెళ్ళిపోదాం. ఈ రాణి భవన్కి ఒక వ్యక్తి వస్తారు. దేనికి వస్తారో అదంతా లాస్ట్లో తెలుస్తుంది. వచ్చి ఇటు అటు చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఉండేసరికి ఆ భవనం దగ్గర నుంచి ఇంకా దగ్గరికి వెళ్తూ ఉంటారు. కిటికీ దగ్గర నుంచి చూస్తారు. ఆ తర్వాత ఒక వైట్ క్లాత్ లాంటిది ఎగురుతూ కనిపిస్తుంది. అక్కడ ఒక ఆకారం చూస్తారు. వెంటనే భయం పడిపోయి తను వెనక్కి పరిగెట్టుకుని వచ్చేస్తారు. టార్చ్ లైట్ వెలుతురు ద్వారా చూసి ఇంకా లాభం లేదు, ఇక్కడ ఏదో దెయ్యం ఉంది, ఇంకా నన్ను చంపేస్తుంది అనేసి భయం పడిపోతారు. భయం పడిపోయి అలాగా వెళ్ళిపోతారు, బయటకు వచ్చేస్తారు. వచ్చాక తెల్లవారి అవుతుంది. తెల్లారి అయ్యాక ఒక వ్యక్తి, అంటే అతను స్టోరీస్ రాస్తూ ఉంటారన్నమాట. అయితే ఏదైనా స్టోరీ రాయిదాము అనుకునేసరికి ఇక్కడ రాణి భవన్లోని గురించి స్టోరీ తెలుసుకుందాము, ఈ స్టోరీ ఏదో విచిత్రంగా ఉంది అనేసి అనుకుంటారు. అయితే తన ఫ్రెండ్స్కి ఆ ఊర్లోనే ఇల్లు చూడమని చెప్తారు. చూడమని చెబితే వాళ్ళు ఇక్కడ ఏ ఇల్లు ఖాళీ లేవురా అనేసి చెప్తారు. అలాగా అనేసి అనుకొని తను సరే నేను బయలుదేరి వస్తున్నాను అంటారు. మరి ఎక్కడ ఉంటావురా, మాతోనే ఉందులే రా అనేసి అంటారు. సరేరా చూద్దాము అనేసి తను బయలుదేరి వస్తారు. తను ఈ స్టోరీ అసలు ఏమిటి తెలుసుకోవాలని అక్కడ హోటల్కి వెళ్తారు. అంటే అక్కడ హోటల్ అంటే చిన్నవి గూడ్స్ షెడ్లా ఉంటాయి అక్కడనమాట. అక్కడికి వెళ్ళి అంటారు, మీకు ఇక్కడ మాకు ఏవైనా దొరుకుతాయా, మా ఇంటికి తీసుకొస్తారా అనేసి అంటే, మీ ఇల్లు ఎక్కడ చెప్పండి అనేసి అంటారు. ఇప్పుడు వెళ్తున్నాను కదా, అప్పుడు నీకు మీకు అడ్రస్ చెప్తాను అంటారు. మేము ఎంత దూరమైనా సరే మీకు ఫుడ్ అది తీసుకొస్తాము అనేసి చెప్తారు. ఆహా అలాగా, సరే ఏం దొరుకుతాయి అనేసి అంటే, ఇక్కడ ఉదయం టిఫిన్ అయితే ఇడ్లీ దోశ పూరి మటుకే అమ్ముతాము, ఇంకా రైసు అయితే అమ్ముతాము, కర్రీస్ రెండు రకాలు పెడతాము, తర్వాత సాంబారు చేస్తాము, పప్పు ఉంటుంది అంతే, ఇంకేమీ ఉండవు. ఒక సండే అయితే మేము బిర్యానీ చేస్తాము, కర్రీ అది తెస్తాము అంటారు. సరే అయితే నేను బంగ్లా దగ్గరికి వెళ్తాను ఒకసారి అనేసి అనుకు అంటారు. బంగ్లా ఏ బంగ్లా చెప్తానుగా నేనున్న అడ్రస్ గురించి అనేసి అంటారు. సరేనండి మీరు వెళ్తున్నారు, కానీ అక్కడ రాణి అనే భవనం ఉంటుంది, అక్కడ చుట్టుపక్కల మటుకు దిగకండి, అక్కడ చుట్టూ ఏ హౌసులు అన్ని హౌసులు ఖాళీగానే ఉంటాయి అనేసి అంటారు. సరే నాకు ఎవరు ఇల్లు దొరకకపోతే ఆ ఇల్లే ప్రాప్తి ఏమో అనేసి అంటారు. లేదు లేదండి, ఇల్లు ఎందుకు ఇవ్వరు, ఇస్తారు, మీరు వెళ్ళండి, కానీ ఆ రాణి భవనంకి మటుకు వెళ్ళవద్దు అనేసి అంటారు. సరే అనేసి అక్కడ ఆటో వస్తూ ఉంటే ఆటో ఎక్కుతారు. ఎక్కి పదయ్యా అనేసి అంటారు. ఎక్కడికి బాబు అంటే పద పద చెప్తాను, కాకపోతే ఇక్కడ రాణి భవనం ఒకటి ఉందట, అటు నుంచి తీసుకెళ్తావా అంటే ఓహో ఇంకా ఊరు దాటాలా, సరే సరే ఎక్కండి బాబు అనేసి అంటారు. సరే అనేసి ఆ వ్యక్తి ఆ ఆటో ఎక్కుతారు. ఆ ఆటో ఎక్కి ఆ వ్యక్తి పేరు రాజు అన్నమాట. రాజు అలా ఆటోలో వెళ్తూ ఉంటారు. వెళ్తూ చుట్టూ ఉన్న ప్లేసులు చూస్తూ ఉంటారు. ఏంటి బాబు చూస్తున్నారు అంటే, ఇదేంటి చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ, ఇక్కడ రాణి భవనంలో ఒక దెయ్యము ఉంది, అక్కడికి ఎవరు వెళ్ళినా చంపేస్తుంది అనేసి అంటారు. మరి ఆటోలు అవి వెళ్తున్నాయి కదా అంటే, పగలు అయితే పర్వాలేదు, రాత్రి అయితే ఎంత డబ్బు ఇచ్చినా మేము ఇటు సైడ్ అయితే రాము అంటాం. మరి ఆ ఊరు దాటాలి అంటే మరి మీరు ఎలా వెళ్తారు? మేము ఆ ఊరికైనా సరే అది వేరే రూటు ఉంటుంది, ఎక్కువ డబ్బులు తీసుకొని అటువైపు వెళ్తాము, కానీ ఇటువైపు అయితే మేము రాము అనేసి అంటారు. అసలు ఏమిటి ఆ స్టోరీ ఏంటి చెప్పు అనేసి అంటారు. స్టోరీ అంతా ఎందుకు బాబు, మీరు ఎలాగా ఉంటారు కదా, మీకే మొత్తం అర్థమైపోతుంది. ఇక్కడ నైటు ఒక వ్యక్తి వచ్చారు. వచ్చి పాపం అతను లైటింగ్ ద్వారా అక్కడికి వెళ్ళారు. వెళ్ళేసరికి ఏదో ఆకారం చూశారట. అంతే అతను భయం పడిపోయి బయటికి వచ్చేసారు. అందుకే మేము ఇటువైపు తెగించి వెళ్ళము, వెళితే మటుకు ఎలాగోలా రప్పించుకుంటుంది ఆ బంగ్లాకి అంటారు. సరే సరే ఇక్కడ ఆపు ఆటో అనేసి అంటారు. అదేంటి బాబు ఇప్పుడు ఇంతవరకు స్టోరీ విన్నారు, నైట్ జరిగిన సంగతి చెప్పాను, ఇప్పుడు ఇక్కడ ఆపమంటున్నావు ఏంటి అంటే, అదంతా నీకు అనవసరం, ఇదిగో నీ డబ్బులు తీసుకొని నువ్వు వెళ్ళిపో బాబో, ఇంక ఈ వ్యక్తి తెల్లారి కనిపించరేమో అనేసి ఆటో అతను వెళ్ళిపోతారు. తర్వాత అక్కడికి వెళ్ళి కీస్ అది తీస్తారు. చూసేసరికి బంగళా అంతా బాగా బూజు అది పెట్టేసి ధూళితోని కిందనంతా ఆకులతోని చాలా కంగాలుగా కంగాలుగా ఉంటుంది. చూడ్డానికి అతి భయంకరంగా ఉంటుంది. అయినా సరే ఆ వ్యక్తి భయం పడకుండా తాళాలు తీసుకొని ఆ బంగ్లా దగ్గరికి వెళ్తూ ఉంటారు. అలా వెళుతూ ఉంటూ తర్వాత వెళ్ళి చూస్తారు లోనికి వెళ్ళి.
లోనికి వెళ్ళి చూసేసరికి, డోర్ తీసేసరికి మొత్తం అంతా బూజుగా ఉంటుంది. తర్వాత వాటర్ ఏమైనా వస్తుందేమో అనేసి పైపు దగ్గరికి వెళ్ళి పైపు ఇప్పుతారు. అది బూజు పెట్టేసి వాటర్ అయితే రాదు. తర్వాత లైట్ వేద్దామనుకున్న లైటింగ్ ఉండదు. తర్వాత ఒక రూమ్ చూడ్డానికని అటు వెళ్ళేసరికి తాళం వేసి ఉంటుంది, లాగుదామన్నా రాదు. తర్వాత తను వేరే రూమ్కి వెళ్తారు. అక్కడైతే బాగానే ఉన్నట్లుగా ఉంది అని అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న బూజు అంతా దులుపుతారు. దులిపేసి ఆ రూమ్ అంతా తుడిచేసి నీట్గా చేసుకొని తను తెచ్చుకున్న బుక్స్ అక్కడ పెట్టి పెడతాడు. తర్వాత ఏదైనా తినడానికైనా వెళ్దాము అనేసి వెళ్తారు. వెళ్ళి ఆ హోటల్ వాళ్ళకి తను ఎక్కడ ఉంటున్నాడో చెప్తారు. రాణి భవనం అనేసి అంటారు. ఏంటి రాణి భవనమా, మేము అక్కడికైతే తీసుకురాము అంటారు. ఏం బాబు అనేసి అంటే అదే క్యారేజ్ బాక్స్ లేదు అంటారు. పోనీ ఇస్త్రాకులో పెట్టి పంపించండి అంటారు. ఇస్త్రాకు కూడా లేదు. సరే ఇక్కడికి వచ్చాక పెడతారా అంటే, మీరు ఇక్కడికి వచ్చాక మీకు ఎంత కావలిస్తే అంత ఫుడ్ అయితే మేము పెడతాము అక్కడికంటే. సరే సరే అర్థమైంది, ఎందుకంత భయం పడుతున్నారు, అక్కడ ఏమీ ఉండదు అనేసి అంటారు. ఏమీ ఉండదు అనేసి చెబుతారు. తర్వాత రాత్రి అవుతుంది. అయ్యాక తను పడుకొని తర్వాత అక్కడ లైటింగ్ అది పెట్టి, హాయ్ రాణి డార్లింగ్, ఏమిటి నువ్వు ఇలా చనిపోవడం అస్సలు బాగాలేదు, నువ్వు చనిపోవడమే కాదు అందరినీ బెదిరిస్తున్నావట కదా, అసలు నువ్వు చనిపోకుండా ఆ నూతిలో దూకకుండా ఉండవలసింది, నీ నువ్వు నీ కోసం నేను వచ్చాను కదా, నీకెన్ని కావలసిన అన్ని ముద్దులు ఇట్టును కదా, ఎందుకలాగా చనిపోయావు, అనవసరంగా లైఫ్ని పాడు చేసుకున్నావు అనేసి, రాణి డార్లింగ్ ఓకే నేను పడుకుంటున్నాను, నువ్వు కావలిస్తే నాతో వచ్చి మాట్లాడుకోవచ్చు, ఇక్కడంటే ఎవరూ లేరు, నువ్వు నేనే ఉన్నాము, నీకేమైనా మాట్లాడాలనిపిస్తే రా మాట్లాడుకుందాము అనేసి అంటారు. తర్వాత పడుకుని పోతారు. తర్వాత తెల్లారి అయ్యాక అక్కడ ధూళి అది మళ్ళీ కంగాలుగా ఉంటుంది. అదంతా తుడిచేసి నీట్గా చేసుకుంటూ ఉంటారు. తర్వాత చాలా ధూళిగా ఉంది, ఈ మొక్కలు ఆకులన్నీ నేను క్లీన్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది, ఎవరైనా వస్తే బాగుండు తోడు అని తన ఫ్రెండ్స్కి చెప్తారు. మేమైతే అక్కడికి రామురా అనేసి అంటారు. ఏమిరా ఒక నైట్ నేను అక్కడ ఉన్నాను, ఏమైంది, ఏమీ అవ్వలేదు కదా అని అంటారు. నీకేమీ అవ్వలేదు కానీ ఇక్కడికైతే మేమైతే రాము, నువ్వైతే ఇక్కడికే వచ్చేసి ఉండురా అనేసి అంటారు. నేనైతే ఉండను, నేను అక్కడే ఉంటాను అనేసి అంటారు. తర్వాత వెళ్ళి పడుకుంటారు. మళ్ళీ రాత్రి అయ్యాక ఒక వ్యక్తి అక్కడికి వస్తారు.
వచ్చి దొంగతనం చేద్దామని తనకి ఈ బంగ్లా గురించి తెలియక వస్తారు. వచ్చి అక్కడ చూస్తూ ఉంటారు. చూస్తూ ఉండేసరికి అక్కడ ఒక లైటింగ్లా కనిపిస్తుంది. ఎవరో ఇంకా పడుకోలేదా ఏమిటి అని అనుకుంటారు. ఈలోగా అక్కడ ఆత్మ కూర్చొని ఉంటుంది. చూసి వామ్మో అని భయం పడిపోతారు. వెంటనే అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అరుస్తూనేసరికి రాజు మీద నుంచి చూస్తూ ఉంటారు. చూసి వెంటనే కిందకి వచ్చి ఏమైంది అంటే, మీ ఆవిడ చూడండి, చూసి ఏదో నేను దొంగోడు అన్నట్లు నా పీకనేమొచ్చి శుభ్రం నొక్కేస్తుంది అనేసి అంటే, ఏంటి మా ఆవిడ, సరే సరే అనేసి అనుకుంటారు. సరే లోనికి రా అనేసి తనకి అక్కడ నీకు ఇదిగో ఇది కావలసి తిను అంటే నువ్వు ఇక్కడ ఉందులే అంటే అనేసి అంటారు. సరే సరే అనేసి అంటారు. సరే ఇక్కడ పడుకో అనేసి చెప్పేసి బయటికి వెళ్ళి, హాయ్ రాణి డార్లింగ్, మనకి తోడుగా మరొక వ్యక్తి వచ్చారు, ఇద్దరూ కలిపి ఇదంతా క్లీన్ చేసి పూలవనములాగా చేస్తాము, తనని మటుకు నువ్వు జరిపించుకు, ఏమీ చెయ్యకు అని చెప్తారు. అలా చెప్పేసి లోనికి వెళ్ళి పడుకుని పోతారు. అలాగా పడుకునేక తర్వాత అక్కడ అంతా రారా మనం క్లీన్ చేద్దాము అనేసి అంటారు. సరే బాబు అని అక్కడ అంతా క్లీన్ చేస్తారు. తర్వాత నూతిలో కూడా క్లీన్ చేద్దాం, నువ్వు దిగు నేను తాడు పట్టుకుంటాను అంటారు. ఏంటి నేను దిగనా బాబోయ్, నేనైతే అస్సలు దిగను అనేసి అంటారు. లేదురా తెల్లవారి అయ్యేసరికి మళ్ళీ దిగి క్లీన్ చేద్దాము, నువ్వు ఇక్కడైతే ఉండు, నేను నీకు ఫుడ్ తీసుకొస్తానని వెళ్తారు. తర్వాత ఒక పిల్లి వచ్చి తన కాసి భయంకరంగా చూస్తుంది. మేడం మేడం ఇక్కడ పిల్లి వచ్చింది, పిల్లిని తగిలేయండి మేడం, భయం వేస్తుంది అని అంటే అక్కడ సౌండ్ చేయడంతో పిల్లి వెళ్ళిపోతుంది. ఒక సాంగ్ కూడా వినిపిస్తుంది. మేడం గారు సాంగ్ చాలా బాగా పాడుతున్నారు కానీ మరి కనిపించట్లేదు, నేను భయపడతానని సేమో అనుకుంటారు. తర్వాత తను ఫుడ్ తీసుకొస్తే తినేస్తారు. తినేసి మళ్ళీ తెల్లవారి అయ్యేసరికి నూతి దగ్గర దిగుదాము అనేసి నువ్వు గట్టిగా తాడు పట్టుకొని నేను దిగుతాను అంటారు. సరే అనేసి తాడు పట్టుకుంటారు. వీడు దిగుతునేసరికి ఆ వ్యక్తికి తుమ్ము రావడంతో తాడు వదిలేస్తాడు. ఆ తాడు వెళ్ళే లోనికి వెళ్ళి పడిపోవడంతో అయ్యో బాబు పడిపోయారా అనేసి తను వెళ్ళి తన ఫ్రెండ్స్కి చెబుతారు. ఏంటి ఇలాగనేసి అంటే, అవును మేడం గారికి ఎంతో పిలిచాను కానీ పలకలేదు అంటే, ఆవిడ మేడం కాదు దెయ్యము అనేసి, ఏంటి దెయ్యమా అనేసి అంటారు. ఈలోగా రాజు అక్కడికి వస్తారు. అదేంటి మీరు పడిపోయారు కదా అంటే, లేదురా బాబు నేను పడిపోయిన సంగతి గుర్తు ఉంది కానీ తెలివి వచ్చి చూసేసరికి బయటనే ఉన్నాను అనేసి అంటారు. కానీ ఏమైందో ఏంటో నాకైతే తెలియటం లేదు అనేసి అంటారు. సరేరా అంతా క్లీన్ చేద్దామంటే, ఏంటి నేనా, అమ్మో అది దెయ్యం అంట నేను రాను అంటే, నీకు నిజం తెలిసిపోయిందా అనేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక నేను ఒక్కదానే ఇక్కడ ఉండాలి, నాతో పాటు నువ్వు ఉండాలి, నువ్వైతే అస్సలు కనిపించట్లేదు కదా రాణి డార్లింగ్, ప్లీజ్ నేను నిన్ను ఇష్టపడుతున్నాను, నువ్వు రా, కావలసి మన ఇద్దరం కలిసే ఉందాము అనేసి ఆ ఆత్మతో మాట్లాడుతూ ఉంటాడు. అయితే తను మటుకు బయటికి రాదు. తర్వాత తను అలా బాధపడుతూ ఇటు అటు తిరుగుతూ ఉంటారు. అలాగ రోజులు గడుస్తూ ఉంటాయి. చివరికి తను ఏం చేయనో తెలియక పాపం తన స్టోరీ అది రాస్తూ ఉంటారు. తర్వాత నూతిలో నుంచి వాటర్ తీసుకొని స్నానం అది చేసి మళ్ళీ దీపం పెట్టి అక్కడ పడుకుని పోతారు. అలా పడుకుని పోతూ తర్వాత అక్కడ దీపం వెలుతురు తగ్గిపోతూ ఉంటుంది. తర్వాత స్టోరీ రాయిద్దాం అనుకునేసరికి వెలుతురు లేని వల్ల మన స్నేహితుల దగ్గరికి వెళ్ళి తీసుకొస్తానని తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి కొంచెం కిరసనాయిలు అడుగుతారు. మీ రాణినే అడగొచ్చు కదా కిరసనాయిలు అనేసి అంటే, చాలేరా ఇవ్వు అని అంటే, ఇదిగో బాబు అనేసి అంటారు. నువ్వు బాగానే ఉన్నావు కదా అంటే, నేను ఇక్కడ బాగానే ఉన్నాను బాబు అనేసి అంటారు. సరే అని తను కిరసనాయిలు పట్టుకొని వెళ్ళేసరికి అక్కడ వెలుతురు అది చక్కగా లైటింగులతో చాలా బాగా వస్తుంది. లోనికి వెళ్ళేసరికి ఇంకా లైటింగులతోని బాగుంటుంది. తను రాసుకున్న ప్లేస్ కూడా వెళ్తారు. ఎక్కడ పడితే అక్కడ చిన్న లైటింగ్లు కనిపిస్తాయి. హాయ్ రాణి డార్లింగ్, నువ్వు కనిపించటం లేదు కానీ నా కోసం నువ్వు చాలా బాగా చేస్తున్నావు, ఈ లైటింగ్లోని నేను నీకైతే ఒక స్టోరీ రాస్తాను అని ఒక స్టోరీ అది రాస్తాడు. రాసి తర్వాత అక్కడ పెట్టేసి మళ్ళీ పడుకుని పోతారు. పడుకుని పోయాక తను వచ్చి అక్కడ ఉన్న ఒక పేపర్ మటుకు మాయం చేసేస్తుంది. మాయం చేసాక తను చూస్తారు. సరే ఒకసారి ఆ నూతి దగ్గరికి వెళదాము అని చూసేసరికి ఆ నూతిలోని ఆ పేపర్ కనిపిస్తుంది. ఏమిటి పేపరు, నీకు ఈ స్టోరీ నచ్చలేదా, సరే మరొక స్టోరీ రాస్తానని తను ఎందుకు చనిపోయిందో ఏంటో ఆ స్టోరీ చెప్పడం ప్రారంభిస్తారు. తర్వాత తను ఎదురుగా ఉన్న సాకేత్ని ఇష్టపడుతుంది. సాకేత్ కూడా రాణిని ఇష్టపడతాడు. ఇద్దరు మధ్య ప్రేమ చిగురిస్తుంది. తర్వాత సాకేతు, నేను మా ఇంటికి వెళ్ళి మీ వాళ్ళ మా వాళ్ళతోని మన ప్రేమ గురించి చెబుతాను అనేసి బయలుదేరడానికి సిద్ధమవుతారు. అయితే రాణికి తన బావ ఉంటారన్నమాట. ఆ బావ ఏంటంటే సాకేత్ని ఇష్టపడుతుంది. నేను ఎలాగైనా సరే దీన్ని పెళ్లి చేసుకోవాలి అంటే సాకేత్ని చంపేయాలి, ఇవాళ ఊరు వెళ్తున్నారు కదా వాళ్ళని అక్కడే చంపేస్తాను అని అంటారు. ఇలా సాకేత్ ట్రైన్ టికెట్ తీసుకుని ట్రైన్ ఎక్కుతారు. అక్కడే సా ఎక్కడంతో తన బావ కూడా ఎక్కుతారు. ఇదిగో మా మరదలు ఈ పళ్ళు తినడానికి ఇవి తెచ్చింది, నువ్వు కూడా తిను అనేసి అంటే పాపం సాకేతు తినేస్తాడు. తినేయడంతో అక్కడ గొంతుకు బాగా ఇది అయిపోయి దగ్గుతూ రక్తం కక్కుతూ ఉంటారు. అప్పుడు కక్కుతూ ఉంటూ అంటే అప్పుడు తను నుంచి ఇంకా ఏమీ అవ్వట్లేదు, ఎవరైనా వస్తే ప్రాబ్లం అనుకొని అక్కడ ఉన్న ఏదో ఒకటి తీసుకొని తన తల మీద గట్టిగా కొట్టేసి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఆ వెళ్ళిపోయాక తర్వాత తిని దగ్గరికి వస్తారు. తిను సాకేత్ ఏమీ ఫోన్ చేయటం లేదు, రోజులు గడిచిపోతున్నాయి అని చూస్తుంటే వాళ్ళ బావ వచ్చి చెబుతారు, నేనే నేనే చంపేశాను అనేసి. అంటే ఎందుకు చంపేశావు అంటే ఈ ఆస్తి అంతా మళ్ళీ ఆడికి వెళ్ళిపోతుంది కదా, ఈ ఆస్తి నాకు కావాలంటే నువ్వు కావాలి అనేసి అంటారు. నేనైతే నీకు ఎప్పుడు దక్కను అనేసి అంటే ఎందుకు దక్కవే, నిన్ను ఇప్పుడే చంపేస్తాను, ఆస్తి అంతా నాకే వచ్చేస్తుందని తన పీకని పట్టుకొని అక్కడున్న నూతిలోకి తోసేస్తారు. తను అక్కడ గిలగిల నూతిలోని కొట్టుకొని చనిపోతుంది. అయితే ఈ స్టోరీ అంతా ఇలా చెబుతారు, ఇదే కదా జరిగింది అనేసి అంటారు. ఆ తర్వాత అక్కడున్న గాలి ఊ అన్నట్లు ఊగుతుంది. వెంటనే వాళ్ళ బావ వస్తారు. వచ్చావా, నాకు తెలుసు నువ్వే తన బావ అని తెలుసు, నువ్వే తనని చంపేశావు కదా అంటే నేను చంపేశాను నిజమే, కానీ నా స్టోరీ అంతా నీకు ఎలా తెలిసింది అంటే నేను ఊహించుకొని చెప్పాను అనేసి అంటే నువ్వు ఊహించుకుంది నిజమే, కాకపోతే తనని పీక పట్టుకొని నూతిలో దూకలేదు, ఇక్కడే అతి దారుణంగా చంపేసి తర్వాత ఆ నూతిలోకి తోసేశాను అనేసి అంటే నిన్ను ఇప్పుడే నీ నీ పేపర్లోని ఇవంతా కలిపి మొత్తం పేపర్లో వేస్తాను న్యూస్ అంటే అసలు నువ్వు బ్రతికితేనే కదా, నిన్ను ఇక్కడే నేను చంపేస్తానని ఇద్దరు కలిపి డబ్బులాడుకుంటూ ఉంటారు. ఈలోగా నూతిలోకి రాజుని తొయ్యబోతూ ఉంటే నూతిలో నుంచి వెంటనే తను తనని ఇలాగ లాగడంతో అక్కడ నుంచి వాళ్ళ బావ పడిపోతారు. పడిపోవడంతో ఆ నూతిలోనే గిలగిల కొట్టుకుంటాడు. ఇంకో ఈ తాడు వేస్తున్నాను నువ్వు రా అనేసి అంటే ఎంత వేసినా సరే నూతిలోని తన మరదలు ఒక వైట్ క్లాత్ ద్వారా తన కాళ్ళు పట్టుకొని లోనికి లాగేస్తూ ఉంటుంది. చెయ్యి బయటికి పెట్టి తాడు పట్టుకుందాం అనుకున్నా సరే తాడు పట్టుకోకుండా అవుతుంది. అలాగా గిలగిల కొట్టుకుంటూ ఆ నూతిలోనే ఉండిపోతారు. ఆ పేపర్లన్నీ బయటికి వచ్చేస్తూ ఉంటాయి. ఆ వచ్చేయడంతో చూడు నీ ఆత్మ విముక్తి కలుగుతుంది, నేను నిన్ను ప్రేమించాను అని చెప్పాను కదా, అది నువ్వు వస్తావేమో అనేసే చెప్పాను, కానీ నువ్వు నన్ను ప్రేమించావు కా లేదో తెలీదు, కానీ నీ ఆత్మ విముక్తి కలిగి నీ నువ్వు ప్రేమించిన సాకేతని కలుసుకో అనేసి అంటారు. అప్పుడు తనకి ఆకారం కనిపిస్తుంది.
కనిపించాక అప్పుడు అంటుంది, నేను నిన్ను చూశాక నాకు తెలియకుండానే నువ్వు ఇష్టపడ్డావు అనేసి అంటారు. నేను కొన్ని రోజులు ఇక్కడే ఉంటాను, ఈ బంగళా అది నువ్వే తీసుకో, నీకే ఇస్తున్నాను అనేసి అంటే అనేసి చెప్పేసింది. నాకైతే ఈ బంగళా ఏమీ వద్దు, నీ ఆత్మ విముక్తి కోసమే వచ్చాను అనేసి అంటే, కానీ నువ్వు నన్ను ప్రేమించాను అన్నావు కదా అనేసి అంటారు. అవును ప్రేమించాను, కానీ నువ్వు ఆత్మవి, నువ్వు విముక్తి కలిగి నీ లోకానికి నువ్వు వెళ్ళిపోతేనే మంచిది, ఇక్కడ ఉంటే ఎప్పటికైనా మాంత్రికులతో ఇబ్బంది పడతావు అంటే, సరే నా ఆత్మ విముక్తి వచ్చే నెల కలుగుతుంది, అంతవరకు నేను నీతోనే ఉంటాను, ఫ్రెండ్స్గా ఉందాము అంటే సరే అనేసి అంటారు. అలా అనడంతో రాజు రాణి ఇద్దరూ కలిసి ఆత్మ తన ఆత్మతో పాటు తిను కూడా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. తన స్నేహితులు వస్తాడు, స్నేహితులతోనే కూడా సరదాగా వీళ్ళందరూ గడుపుతూ ఉంటారు. తర్వాత తన ఆత్మ విముక్తి కలిగే దానికి ఇంకా వారం వస్తుంది. అయితే రాణి రాజుతో అంటుంది, నేను పైకి వెళ్ళినా సాకేత్ని కలుస్తానో లేదో తెలియదు, కానీ నీతో మటుకు గడిపిన ఇన్ని రోజులు నాకు ఎంతో సంతోషంగా ఉంది. నేను అయితే ఆ రోజు వెళ్ళకుండా ఉండిపోతాను, ఇక్కడే నీతో పాటు ఉండిపోతాను అనేసి అంటారు. నిజంగా నువ్వు నాతోనే ఉండిపోతావా అనేసి అంటారు. అవును అనేసి అంటుంది. కానీ అక్కడ సాకేతు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు కదా అంటది. సాకేతు నిజంగా ఆత్మగా మారితే ఎప్పుడో నా ఆత్మని కలిసేవాడు, తను ఎప్పుడో ఎవరికో పుట్టేసే ఉంటారు, అందుకే నా దగ్గరికి రాలేదు. ఆ దేవుడు కొన్నాళ్ళు నీతో గడపమని నిన్ను పంపించారు అనేసి అంటే, అలాగా రాణి డార్లింగ్ అనేసి అంటే, అవును రాజు డార్లింగ్ అనేసి అంటుంది. నవ్వుకొని ఉంటారు. అయితే వీళ్ళందరూ కలిపి సరదాగా అలా ఎంజాయ్గా గడుపుతూ ఉంటే సరికి అమావాస్య అయ్యేసరికి ఒక మాంత్రికుడు దీనిని బంధించడానికని చూస్తాడు. తనని కొన్ని శక్తుల ద్వారా బంధిస్తాడు. ఈ సంగతి రాజుకు తెలిసి తనని బయటికి రప్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ తన ప్రయత్నం అయితే అవ్వదు. అప్పుడు తన ఫ్రెండ్స్ అంటారు, చూసావా నువ్వు నా ఆత్మని ఇష్టపడ్డావు, కానీ తను కూడా ఇష్టపడింది, కానీ ఈ లోకంలోని ఆత్మ ఉండడం మంచిది కాదు కదా, తనకి మనం ఎలాగైనా మాంత్రికుని తగ్గించి తనని రక్షించి తనకి విముక్తి కలగమని కోరుకుందాము అనేసి అంటే, సరేరా మరి ఏం చేద్దాము అనేసి అంటే మరొక పెద్ద మాంత్రికుడిని కలుస్తారు. కలిసి ఇలాగ చెబుతారు. చెప్పడంతో ఈ ఈ దండ అక్కడ అమ్మాయి ఫోటోకి వెయ్యు, అప్పుడు అక్కడ మాయమైపోతుంది అని అనేసరికి తీసుకెళ్ళి ఫోటోకి వేస్తాడు. వెంటనే అక్కడ ఆత్మ మాయమైపోతుంది. అయితే ఈ కన్య ఆత్మని అయితేనే ఈ మాంత్రికుడికి చేయగలరు. ఎప్పుడు తన మెడలోని దండ పడిందో పెళ్ళైన ఆత్మతోనైతే ఏమీ చేయలేరు. అందుకు తను అక్కడ మాయమైపోయి ఇక్కడ ప్రత్యక్షమవుతుంది. అయితే ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా, నువ్వు నా భర్తవి అయినట్లే కదా అంటే, వద్దు, ఈ లోకంలోని నువ్వు ఉండడం మంచిది కాదు, కావలిస్తే నువ్వు మరొక జన్మ ఎత్తాక అప్పుడు నేను కూడా మరో జన్మ ఎత్తాక కలుద్దాము, ఇప్పుడైతే నువ్వు నీ లోకానికి వెళ్ళిపో అని అంటే, ఇక్కడ ఉంటే నీకు ఇబ్బందే నాకు ఇబ్బందే అనేసి అంటారు. సరే అనేసి తన ఆత్మ విముక్తి కలిగి వెళ్ళిపోతుంది. తర్వాత రాజు ఆ రాణి ఆత్మని తలుచుకుంటూ కొన్నాళ్ళు బాధపడుతూ తన స్టోరీలు అవి రాయడం ప్రారంభమిస్తూ, కానీ రాణి చనిపోవడము ఆత్మ అయిపోవడం తను తట్టుకోలేకపోతారు. తర్వాత రాజు కూడా తన పాయిజన్ మింగి చనిపోతారు. చనిపోయాక రాజు ఆత్మ రాణి దగ్గరికి వెళుతుంది. అక్కడ రెండు ఆత్మలు కలిసి సరదాగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ అయితే నచ్చింది అనుకుంటున్నాను. Bye friends, bye.